హాస్పిటల్లో ఉన్న శారదను చంపాలని అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. రత్నతో పాటు శారదను షూట్ చేసిన వ్యక్తిని తీసుకొని అపూర్వ హాస్పిటల్కి వస్తుంది. రత్న నర్సులాగా వేషం వేసుకొని మొహానికి మాస్క్ వేసుకొని ఉంటుంది. మరొక వ్యక్తి కూడా హాస్పిటల్లో పనిచేసే బాయ్ లాగా డ్రెస్ వేసుకొని ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ మారు వేషాల్లో మాస్క్ పెట్టుకొని ఉంటే అప్పుడు అపూర్వ మాత్రం పేషెంట్గా స్ట్రెచ్చర్ మీద పడుకొని నటిస్తూ ఉంటుంది. అప్పుడు రత్న వాళ్ళతో అపూర్వ నేరుగా ఆ శారద ఉన్న ఐసీయూలోకి నన్ను తీసుకొని వెళ్ళండి, ఈరోజు ఎలాగైనా సరే అది స్పృహలోకి రాకముందే దాన్ని చంపేయాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. అలా వాళ్ళు ముగ్గురు శారదను చంపాలని ప్లాన్ చేస్తూ ఉంటే ఇంతలో డాక్టర్ అక్కడికి వచ్చి అర్జెంటుగా ఈ మెడిసిన్స్ తీసుకొని రండి అని చెప్పి గగన్కి ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. దాంతో గగన్ ప్రిస్క్రిప్షన్ తీసుకుని వెళ్తూ ఉంటే బావా నేను వెళ్తాను బావా అని భూమి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, మా అమ్మకు మెడిసిన్స్ నేనే తీసుకుంటాను అని చెప్పి గగన్ భూమి చేతుల నుండి ప్రిస్క్రిప్షన్ లాక్కొని మెడికల్ షాప్కి వెళ్తూ ఉంటే గగన్ వెనకాలే భూమి కూడా వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో శారద ఒంటరిగా ఉండడం చూసిన అపూర్వ, రత్న వీళ్ళు ముగ్గురు కూడా లోపలికి ప్రవేశిస్తారు. ఆ తర్వాత అపూర్వ శారదకు పాయిజన్ ఇంజెక్షన్ ఇస్తూ ఉంటే ఆ బాటిల్ కింద పడిపోతుంది. త్వరగా వెతకండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. రత్న, శారదను షూట్ చేసిన వ్యక్తి ఇద్దరు కూడా బెడ్ కింద పడిపోయిన ఇంజెక్షన్ కోసం వెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళు వెతుకుతూ ఉండగా ఇంతలో భూమి ట్యాబ్లెట్ షీట్ కోసం అని చెప్పి తిరిగి శారద దగ్గరికి వస్తుంది. అలా భూమి రావడం గమనించిన రత్న, అపూర్వ వీళ్ళంతా కూడా భూమికి కనిపించకుండా ఆ గదిలోనే దాక్కుంటారు. భూమి టేబుల్ మీద పెట్టున్న ట్యాబ్లెట్ షీట్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి వెళ్ళిపోతుందని చెప్పి అపూర్వ ఆనందపడుతూ ఉండగా తిరిగి భూమి వెనక్కి వచ్చి ఎవరు ఎవరు మీరు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటే అక్కడ సెలైన్ పెట్టడానికి ఉపయోగించే రాడ్ తీసుకొని భూమి తలుపు చాటునున్న అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి అపూర్వను భూమి చూసేస్తుందా? శారదను గగన్, భూమి ఇద్దరు ఏ విధంగా కాపాడుకుంటారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.